నమస్తే అండి. గాంధీ మహాత్ముడు కలలుగన్న స్వరాజ్యం వచ్చిందా లేదా? అర్ధరాత్రి నడి రోడ్డు మీద స్వేచ్ఛగా ఆడపిల్ల తిరగగలిగిన రోజే స్వాతంత్ర్యం వచ్చినట్టు అని చెప్పారు. ఆ మాట ఇప్పుడు ఉందా లేదా? ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు మొన్నటికి మొన్న ట్రైనీ వైద్యురాలపై అఘాయిత్యము, గ్యాంగ్ రేప్ జరిగింది. ఘోరాతి ఘోరంగా, చెప్పడానికి కూడా నోరు రానటువంటి సంద పరిస్థితి. అట్లాంటి ఘోరం జరుగుతున్నాయి. చిన్నపిల్లల మీద మానభంగాలు, అత్యాచారాలు ఇట్లాంటివి ఇకనైనా మానండి. వీటి గురించి ప్రభుత్వాలు కూడా ముందు చర్యలు తీసుకోవాలి. తీసుకొని ఇట్లాంటివి జరగకుండా చూడాలి. ఇట్లాంటివి జరిగినప్పుడు ఇట్లాంటివి చే తలపడే వాళ్ళకి కంపల్సరీగా ఇంకా బెయిల్ లేకుండా ఉరిశిక్ష వేసేయాలి. అట్లాంటి వాళ్ళని అట్లాంటి వాళ్ళని క్షమించకూడదు అని ప్రజలు అభిప్రాయపడుతున్నారు, ప్ర దేశమంతా కూడా. ఇప్పుడు వివరాల్లోనికి వెళితే, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన kolkata ఆర్జీ కారు ప్రభుత్వ వైద్య కళాశాల ట్రైనీ వైద్యురాలి అత్యాచార ఉదంతము విస్తుగొలిపే విషయాలు వెలుగు చూస్తున్నాయి. అందులో ప్రధాన నిందితుడు పోలీస్ వాలంటీర్ సంజయ్ రాయ్తో పాటు మరికొందరు ప్రమేయం ఉండవచ్చని అనుమానాలను పోస్టుమార్టం నివేదిక బలపరుస్తోంది. మృతురాలి జననాంగంలో నూట యాభై ఒక్క గ్రాముల వీర్యం ఉన్నట్లు పోస్టుమార్టం నివేదిక వెల్లడించింది. చూడండి ఎంత ఘోరం. జాతీయ మీడియాలో కూడా ఈ వార్త వచ్చింది. ఇది ఖచ్చితంగా గ్యాంగ్ రేపేనని All India Federation of Government Doctors Association అదనపు ప్రధాన కార్యదర్శి డాక్టర్ సువర్ణ గోస్వామి చెప్పారు. మృతురాలి శరీరంలో తీవ్రమైన గాయాలున్నాయి. ఒక్క వ్యక్తి ఇన్ని గాయాలు చేయలేడు. ఎక్కువ మంది దాడి చేసినట్లు అనిపిస్తోంది. నాలుగు పేజీల పోస్టుమార్టం నివేదికలో విస్మయకర వివరాలున్నాయి. రేప్ చేశాక గొంతు నులిమి చంపేశారు. పెనుగులాట సందర్భంగా కదలకుండా తలను గోడకు బలంగా అదమడంతో వెనక వైపు పెద్ద గాయమైంది. ముఖమంతా గీసే గీసేసుకుపోయింది. కేకలు వేయడంతో నోరు మూసేశారు. గొంతుపై బలంగా నొక్కేయడంతో థైరాయిడ్ కార్టిలేజ్ చితికిపోయింది. జననాంగాల వద్ద లోతైన గాయమైంది. లైంగిక దాడే అందుకు కారణం. నడుము, పెదాలు, చేతివేళ్ళు, ఎడమ కాలిపై గాయాలున్నాయి. రెండు కళ్ళ నుంచి, నోటి నుంచి రక్తస్రావమైంది. ముక్కు, నోరు గట్టిగా అదిమిపట్టే మూసేసినట్లు చర్మం కమిలిపోయింది అని నివేదిక పేర్కొంది. కాళ్ళు పూర్తిగా తొంభై డిగ్రీల కోణంలో వంపు తిరిగాయి. కటిభాగం వద్ద పెల్విజ్ పెల్విక్ కార్డిల్ చీలిపోయింది. అంటే కాళ్లను పూర్తిగా పక్కకు విరిచేశారు, ఇలా తిప్పేశారు, నులిమేశారు అని వైద్యురాలి బంధువు ఒక ఆవిడ విలపిస్తూ చెప్పారు. మృతదేహాన్ని చూపించకుండా ఆసుపత్రి బయట మూడు గంటలు నిలబెట్టారని కుటుంబ సభ్యులు ఆరోపించారు. తర్వాత తండ్రిని అనుమతించారు. తన ఒంటిపై బట్టలు లేవు. కాళ్ళు పక్కకు విరిగి విరిచేసినట్లు ఫోటోలో కనిపిస్తుంది. కళ్ళద్దాలు ముక్కలు కంట్లో ఉన్నాయి. ఊపిరాడకుండా చేసి చంపేశారు అంటూ కన్నీటి పర్యంతం అయ్యారు. చూడండి, ఎంత ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితి. ఇట్లాంటివి రాకుండా అం ప్రతి భారతీయుడు కూడా బాధ్యత వహించాలి. ప్రతి భారతీయ, ఒక ప్రభుత్వమనే కాదు, అందరూ బాధ్యత వహించి ఇట్లాంటివి జరగకుండా కాపాడుకోవాలి మన దేశాన్ని, మన స్త్రీలను, మనల్ని. జై శ్రీమన్నారాయణ. నమస్తే.